ఇట్లా భయపడతారు. అందుకే ఇవన్నీ చెప్పలేదు మనకు అప్పుడు.
ఆ, ఇది కడుక్కున్నాకే తొందరగా ఎండిపోతుంది.
అంటే మన మమ్మీ వాళ్ళకు తాత వాళ్ళకు అట్లా చెప్పలేదు. కానీ meditation is not nothing but తపస్య.
నేను ఎయిత్ క్లాస్.
తపస్సు చేస్తారు కదా ఋషులు, సేమ్ అదే మనం చేసేది. ఇప్పుడు ఋషులు అన్ని వదిలేసి ఆడ పోయి కూర్చుంటారు, వాళ్ళు ఒక్కరే తపస్సు చేసుకుంటారు. అక్కడ వాళ్ళకు మదర్ ఫాదర్ భార్య పిల్లలు ఎవరైనా ఉన్నారా? సతాయించేటోళ్ళు ఎవరైనా ఉన్నారా? ఏం లేదు, వాళ్ళు పీస్ ఆఫ్ మైండ్లోనే ఉంటారు. కానీ ఇక్కడ మనకు వాడు ఎప్పుడైతే ఇంటికి వస్తాడో ఎంతమందిని సంలాయించుకుంటూ వాళ్ళు
తేజు చూడు, పెద్దమ్మ చెప్తుంది నువ్వు.
వింటున్నా.
చెప్పింది. ఇప్పుడు ఎవరన్నా వచ్చి మనల్ని ఇరిటేట్ చేస్తే ఇరిటేట్ అవుతాం, అవునా?
ఐదు అంకుల్ ఇప్పుడు తెస్తాను.
ఆడ అక్కడ ఇరిటేట్ చేయడానికి ఆయన కోపం వచ్చిందా, జలస్ వచ్చిందా, ఎట్లా చేస్తాడు? ఎవరు లేనిది ఎవరు ఏముండదు కదా ఫీలింగ్స్, ఎట్లా తెలుసుకుంటాడు నాకు అవన్నీ ఉన్నాయా? అందుకే మనం ఇంట్లోనే ఉండి, ఇక్కడనే ఉండి, ఫ్యామిలీలోనే ఉండి, పెళ్ళి చేసుకొని పిల్లల్ని కానీ వాళ్ళని చూసుకొని మన జాబ్ చూసుకొని కదా, ఇంతమందిని చూసుకుంటూ మనం మెడిటేషన్ చేయాలి. మెడిటేషన్ చేస్తే ఏమవుతుంది? ఇప్పుడు సపోజ్ ఇది వచ్చి నిన్ను ఏదో ఇరిటేట్ చేసింది, నువ్వు ఏదో పనిలో ఉన్నావు, నీకు ఇరిటేట్ వస్తుంది, కోపం వస్తుంది. కానీ మెడిటేషన్ చేసినాక ఎట్లుంటుంది? అరే పోనీ దానికి ఏదో అవసరం ఉంది అందుకే నన్ను వచ్చి అడుగుతుంది అనుకుంటావు, ఇరిటేట్ చేస్తుంది అనుకో. ఆ డిఫరెన్స్ థాట్ ప్రాసెస్లో ఆ డిఫరెన్స్ వస్తుంది. అర్థమైందా? ఇప్పుడు నీకు కూడా వింటున్నావానే, నీ ఇప్పుడు ఎవరన్నా నీ ఫ్రెండ్ మంచి డ్రెస్ వేసుకొని కాస్ట్లీ కార్లో తిరిగింది అనుకో స్కూల్కి, నువ్వేమనుకుంటావు? ఎంత మంచి డ్రెస్ వేసుకొని ఎంత కాస్ట్లీ కార్ మా కూడా ఉంటే బాగుండు అంటే ఆ ఫీలింగ్ ఏంటి? Jealous feeling. అంటే ఆ ఫీలింగ్ మనకు ఆఫ్టర్ మెడిటేషన్ ఎట్లుంటుంది అంటే, అవును దానికి ఉంది, అది అనుభవిస్తుంది, దానిలో రాంగ్ ఏంటి, నాకేం కావాలో నాకు నా హ్యాపీనెస్ ఈ వస్తువులు దీంట్లో లేదు, నా హ్యాపీనెస్ ఎన్నుంది, నేను నాతో ఉండి నేను నా మెడిటేషన్లోనే ఉంది మనకు. అంటే మెడిటేషన్ చేస్తే నీ మైండ్ అనేది థింకింగ్ ప్రాసెస్ చాలా చేంజ్ అవుతుంది, నార్మల్ వాళ్ళకు ఉన్నట్టు ఉండదు. అంటే వాళ్ళు కూడా ఆ స్టేజ్కి వస్తారు. నార్మల్ అంటే వాళ్ళు ఇది కాదు, తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు అనమాట.
ఎంత ముద్దుగా ఉంటుంది.
ఇప్పుడు ఎగ్జాంపుల్ అందరు సమానం. ఎగ్జాంపుల్ నాగార్జున హీరో ఉన్నాడు, అదే నాగార్జున శివ మూవీలో చేసిండు, ఒక చిల్లర అంటే లవర్ బాయ్ లాగా అట్లా చేసిండు. ఇంకొకటి మూవీలా దయ్యం లాగా చేసిండు, ఇంకొక మూవీలా రిచ్ పర్సన్ లాగా చేసిండు, ఇంకొక మూవీలా అన్నమయ్య అంటే భక్తుల్లాగా చేసిండు.
శ్రీరామరావు.
చేసింది ఎవరు? నాగార్జుననే. ఇన్ని క్యారెక్టర్స్ నాగార్జుననే, కానీ ఉంది ఎట్లా? నాగార్జున లాగానే. అట్లనే మనం ఒక్కొక్క రోల్ ఒక్కొక్క జీవితంలో ఒక్కొక్క అంటే ఒక్కొక్క ఏమంటాం ఆ మన జన్మలో ఒక్కొక్కలాగా తీసుకుని వస్తాం. ఒకసారి రిచ్, ఒకసారి పువర్, అన్ని మన ఆత్మ ఏంటంటే దాన్ని టేస్ట్. ఇప్పుడు నువ్వు ఇప్పుడు కొత్త కొత్త వెరైటీస్ ఉన్నాయి, మమ్మీ నాకు ఆ టేస్ట్ చేయాలని ఉంది, మమ్మీ ఇదేంటో ఎట్లుందో టేస్ట్ చేయాలని ఉంది, ఎందుకు అనుకుంటాం? జస్ట్ అది ఎక్స్పీరియన్స్, అదేంటి, అది ఎట్లుంటది కదా.
ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు, చిన్నపిల్లలు వాళ్ళకేం తెలియదు. ఇప్పుడు ఈ చిన్నపిల్లలు వాళ్ళు అంబాడతారు, వాళ్ళు అన్నీ ఎట్లా ఎక్స్పీరియన్స్ చేస్తారు, తీసుకొని నోట్లో పెట్టుకుంటారు. ఎందుకు? ఎక్స్పీరియన్స్ అంటే మనం అందరం వచ్చింది అన్ని ఎక్స్పీరియన్స్ కావడానికి. ఆ ఎక్స్పీరియన్స్ అవుతుంటే ఆ ఎక్స్పీరియన్స్ మన సోల్ లెవెల్కి పోతుంది అన్నమాట. ఆ సోల్ లెవెల్కి పోయిన తర్వాత ఎట్లుంటది అంటే, తర్వాత మనం మెడిటేషన్ చేస్తూ ఉంటే నువ్వు వేరే కాదు, నువ్వు వేరే కాదు, రుద్రాంశ వేరే కాదు, మనం అంతా ఒకటే. అసలు నేను అనేది నేనే, మొత్తం సృష్టి నేనే, ఆ సృష్టియే నేను. అంటే ఏం లేదు, మనకు రూపం మ్యాటర్ ఉండదు అసలు, అసలు నథింగ్, లైట్ ఎనర్జీ, అన్ని ఎనర్జీ లెవెల్స్లో ఉంటాయి. ఇప్పుడు దేవుడు అంటే మనం ఒక రూపం పెట్టుకున్నాం కదా, అమ్మవారు లక్ష్మీదేవి అంటే లక్ష్మీదేవి అమ్మవారు కదా రూపం. వినాయకుడు అంటే వినాయకుడు ఇట్లా తొండం ఉంటది రూపం.
ఇట్లా చూస్తూ చూడదు, ఎత్తుకోవద్దు.
ఆడ మొగ అనేది రూపం. కానీ హయ్యర్ లెవెల్ ఎనర్జీస్ ఎట్లా ఉంటారో దేవుళ్ళు, యాక్చువల్లీ లైట్ ఎనర్జీస్ అవన్నీ.
క్లా ఇంప్రింట్ కదా.
దేవుళ్ళు అంటే లైట్ ఎనర్జీస్. మనకు మెడిటేషన్ చేస్తూ ఉంటే ఇక్కడ లైట్ కనబడుతుంది, bright bright light, colours colours. Meditation చేస్తుంటే నీకు అప్పుడు ఈ ఈ కలర్ కూడా ఎంత బ్రైట్గా ఎంత ఇట్లా కలర్ఫుల్గా కనిపిస్తుంది అంటే నువ్వు చాలా ఎంజాయ్ చేస్తావు అది.
ఈడ పెట్టాలా చెయ్యి?
ఇప్పుడు చిన్నపిల్లలు ప్రతి మనం ఒక చిన్న చాక్లెట్ ఇస్తే వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు, wow thank you mummy thank you, లేకపోతే ఆంటీ అక్క thank you thank you so much ఎట్లా ఫీల్ అవుతారు.
చెప్తుంటే ఒకటే నెట్టుడు నాకు వద్దు, కన్ను నొప్పుతుంది.
మెడిటేషన్ చేసినాక మనకు ఆ స్థితి వస్తుంది. ప్రతి ఒక్క మూమెంట్ మనం అట్లా ఎంజాయ్ చేస్తాం.
ఐస్ క్రీమ్ ఏం కాదు, కన్ను
తినచ్చు.
ఐస్ క్రీమ్ మంచిది.
పిల్లలకు వాళ్ళకు రేపేమవుతుంది వాళ్ళకి తెలుసా? ఆలోచిస్తారా వాళ్ళు?
కలర్ వెరైటీ ఉంది, గ్రీన్.
ఆలోచించరు. రేపు నా జీవితం ఎట్లా, రేపు నేను తిననీకి నాకు పైసలు ఎట్లా ఆలోచిస్తారా?
తింటావా?
ఆలోచించరు. ఎందుకు? వాళ్ళకి అవన్నీ ఉండవు. వాళ్ళు ప్రెసెంట్ మూమెంట్ అంటే ఈ క్షణం.